అందరికీ హాయ్ అండి. ఎవరైతే ఆధార్ సెంటర్ అనేది పెట్టుకోవాలనుకుంటున్నారో ఆధార్ సెంటర్కి అనేది ఎగ్జామ్ అనేది ముందు రాయాల్సి ఉంటుంది. ఓకేనా? దాంట్లో కొన్ని కొత్త మార్పులు అయితే తీసుకొని రావడం జరిగింది. అదేంటో ఈరోజు మీకు ఈ వీడియో అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఎందుకంటే చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో అనేది మీకు అందించడం జరుగుతుంది. ఓకేనా? చాలామంది మనకి రెగ్యులర్గా కూడా మెసేజ్ చేసి అడగడం జరుగుతుంది వీటి గురించి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఎందుకంటే ఈ డౌట్స్ అనేది చాలామంది అడుగుతున్నారు. ఓకేనా? మెయిన్గా వచ్చేసేసి ఆల్రెడీ ఇది రిజిస్ట్రేషన్ అనేది ఎలా చేయాలి, దీంట్లో మీరు అకౌంట్ అనేది ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి అనేది మీకు ఆల్రెడీ మన ఛానల్ వీడియో కూడా పెట్టాను. మీకు ఆ వీడియో లింక్ కూడా కింద ఇక్కడ డిస్క్రిప్షన్లో అనేది పెడతాను, అదేవిధంగా ఐ కార్డ్స్లో కూడా వేస్తాను. మీకు ఆ థంబ్నైల్ ఫోటో కూడా ఇక్కడ వేస్తాను. ఆ విధంగా ఉంటుంది మన ఛానల్లో. ఒకసారి ఆ వీడియో చూడండి, అకౌంట్ అనేది ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలో మీకు ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఓకేనా? తర్వాత మీకు నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, కొత్త మార్పులు అనేది ఏం రావడం జరిగిందో ఇప్పుడు మీకు ఈ వీడియో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి, చెప్తున్నాను కదా. ఈ వెబ్సైట్ లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో అనేది పెడతానండి. డైరెక్ట్గా దాని మీద క్లిక్ చేసుకొని లాగిన్ అయిన తర్వాత మీకు పేజ్ అనేది ఈ విధంగా అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు చూసినట్లయితే మనకి పాత పద్ధతికి ఇప్పటికి చాలా మార్పులు అయితే రావడం జరిగింది. ఇక్కడ మీకు చూసినట్లయితే మనకి ఇక్కడ రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ కూడా ఇక్కడ మీకు ఏమేమి ఇచ్చారో కూడా మీరు ఒకసారి చూడవచ్చు. ఇక్కడ మనకి లాస్ట్ టైం వచ్చేసేసి దీంట్లో ఇప్పుడు కొత్తగా ఇప్పుడు పెట్టిన ప్రాసెస్కి ఏంటంటే తేడా, మనకి దీంట్లో LMS certificate అనేది ఇప్పుడు మనకి కొత్తగా అయితే అడగడం జరుగుతుంది. ఇంతకుముందు మనకి ఆథరైజేషన్ లెటర్ అనేది అడిగేదన్నమాట. ఇప్పుడు ఆ ఆథరైజేషన్ లెటర్ అనేది ఇప్పుడు మనకి అవసరం లేదు. దాని ప్లేస్లో ఏంటంటే LMS certificate అనేది మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు దీంట్లో ముందుగా ఏదైతే ఏజెన్సీ ఉంటుందో ఒక ఏజెన్సీ తరపు నుంచి ముందు అప్రూవల్ అయితే తీసుకోవాలన్నమాట. ముందుగా వచ్చేసి ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మీ ఆధార్లో ఉన్న ఫోటో అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ మీ డీటెయిల్స్ అనేది ఇక్కడ మీరు ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ బేసిక్ డీటెయిల్స్ దగ్గర ఇక్కడ మీకు ఫస్ట్ వచ్చేసేసి మీ క్వాలిఫికేషన్ అండి. ఏదైతే మీ క్వాలిఫికేషన్ ఉందో మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోమని చెప్పేసి అడుగుతుంది. తర్వాత ఎగ్జామ్ అనమాట. మీరు ఏ సర్టిఫికేట్ కోసం అనేది అప్లై చేస్తున్నారో ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. చైల్డ్ ఆధార్ కోసమా లేదంటే ఆపరేటర్ కమ్ సూపర్వైజర్కి అప్లై చేస్తున్నారు అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఎగ్జామ్ లాంగ్వేజ్ అనేది ఏ లాంగ్వేజ్లో మీరు ఎగ్జామ్ అనేది రాయాలనుకుంటున్నారో ఇక ఆ లాంగ్వేజ్ అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మెయిన్లీ వచ్చేసేసి ఇక్కడ మీకు ఎగ్జామ్ రిజిస్ట్రేషన్ కోడ్ అడుగుతుంది చూసారా. ఇక్కడ రిజిస్ట్రీ కోడ్ అంటే ఇప్పుడు మీకు పాత పద్ధతిలా కాదు, ఇప్పుడు కొత్త పద్ధతి ప్రకారం ఏంటంటే ఇక్కడ ఏజెన్సీ కోడ్, మీరు ఆధార్ సెంటర్ అనేది ఏ ఏజెన్సీ తరపు నుంచి తీసుకుంటున్నారో ఆ ఏజెన్సీ వాళ్ళకి ఒక కోడ్ ఉంటుంది, ఆ డిపార్ట్మెంట్ కోడ్. ఆ డిపార్ట్మెంట్ కోడ్ అనేది ఇక్కడ మనం ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఏదైతే మనం ఏజెన్సీ వల్ల కోడ్ ఇస్తామో ఈ అప్లికేషన్ అనేది ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళు అప్రూవల్ ఇస్తేనే మనకి ఈ ఎగ్జామ్కి అనేది అప్లై చేయడానికి నెక్స్ట్ ప్రాసెస్కి అనేది వెళ్తుంది అనమాట. ఓకేనా? ఎందుకంటే మనకి లాస్ట్ టైం ఏంటంటే డైరెక్ట్ అప్లై చేసి పేమెంట్ చేసి ఎగ్జామ్కి వెళ్ళి రాయొచ్చు. ఇప్పుడు మన కొత్త ప్రాసెస్ అలా కాదు, ముందు ఏదో ఒకటి ఏజెన్సీ అనేది మనకు ముందు ఎగ్జామ్ రాసుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలి. ఓకేనా? వాళ్ళు పర్మిషన్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళ ఏజెన్సీ కోడ్ అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాం.
సరేనా? ఆ ఏజెన్సీ కోడ్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ ఏజెన్సీ వాళ్ళకి మనం చెప్తే మన కోడ్ అనేది వాళ్ళు ఆర్ఓ నుంచి అప్రూవల్ ఇప్పిస్తారు. అప్పుడు మనం ఎగ్జామ్కి వెళ్ళడానికి అనేది మనకు అప్రూవల్ అనేది అవుతుందన్నమాట. మనకి ఇక్కడ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఏజెన్సీ కోడ్ అనేది ఇక్కడ ఇస్తామో మనం ఆ ఏజెన్సీ కోడ్ ఇచ్చేసేసి మనం సబ్మిట్ చేసిన తర్వాత మనకి 30 డేస్ టైం పీరియడ్ ఉంటుంది వాళ్ళు అప్రూవల్ చేయడానికి. ఓకేనా? ఈ 30 డేస్ లోపు వాళ్ళు అప్రూవల్ చేయాలన్నమాట. వాళ్ళు అప్రూవల్ చేస్తేనే మనకి నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్లాట్ బుక్ చేసుకోవడానికి నెక్స్ట్ ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. లేదంటే మీకు రిజెక్ట్ అయిపోతుంది అప్లికేషన్ అనేది. ఓకేనా? మీకు ఏదైతే ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే మీకు ఆధార్ సెంటర్ ప్రొవైడ్ చేస్తా అని చెప్పేసి అంటారో వాళ్ళ ఏజెన్సీ కూడా మనకి ఇక్కడ అనేది ఇవ్వాలన్నమాట. తర్వాత ఇక్కడ మీరు వచ్చేసేసేసి ఇక స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకుంటారు. అంటే ఎగ్జామ్ సెంటర్ అనేది ఎక్కడ ఉండాలో ఆ స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకుంటారు. ఆ ఎగ్జామ్ సెంటర్ నేమ్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీకు చెప్పాను కదా ఇంతకుముందు మనకి ఇక్కడ ఆథరైజేషన్ లెటర్ అడిగేది, ఇప్పుడు ఆ ప్లేస్లో మనకి ఎల్ఎంఎస్ సర్టిఫికేట్ అనేది అడగడం జరుగుతుంది. ఆ ఎల్ఎంఎస్ సర్టిఫికేట్ ఐడి ఉంటుంది, ఆ ఐడి అనేది ఇక్కడ ఇవ్వాలి. అదేవిధంగా మీరు ఆ సర్టిఫికేట్ అనేది ఏ రోజు పొందారో ఆ సర్టిఫికేట్ ఇష్యూ అయిన డేట్ అనేది మనకి ఇక్కడ ఇవ్వాలి. ఓకే, మీరు చాలామంది ఎల్ఎంఎస్ సర్టిఫికేట్ కూడా అడుగుతున్నారు, దానివల్ల యూజ్ ఏంటని కూడా చాలామంది అడిగారు. మనకి ఈ అప్లికేషన్ చేసుకునేటప్పుడు కంపల్సరీ ఎల్ఎంఎస్ సర్టిఫికేట్ ఉండాలి. కంపల్సరీ ఆ ఎల్ఎంఎస్ సర్టిఫికేట్ ఇష్యూ అయిన డేట్ కూడా ఇక్కడ మనం మెన్షన్ చేయాలన్నమాట ముందు. ఎందుకంటే ఎల్ఎంఎస్ సర్టిఫికేట్ అనేది మనకి ఆధార్ లెర్నర్ సర్టిఫికేట్ అనమాట. ఓకే, మీలో ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి మన Telegram group link ఉంది కదా, మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. నాకు Telegram group నుంచి ఒకసారి నాకు డైరెక్ట్గా మెసేజ్ పెట్టండి. లేదంటే call me 4 app number అనేది మీకు ఇక్కడ ఐడి నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్గా నాకు కాల్ మీ 4 యాప్ నుంచి కాల్ చేయండి. ఓకేనా? అది ఏ విధంగా పొందాలో చెప్తాను మీకు. కంపల్సరీ మనకి ఆథరైజేషన్ లెటర్ బదులు ఈ ఎల్ఎంఎస్ సర్టిఫికేట్ అనేది మనం ఇక్కడ మెన్షన్ చేస్తేనే మనకి అప్లికేషన్ అనేది నెక్స్ట్ ప్రాసెస్ అనేది వెళ్తుంది. కంపల్సరీ మనకి ఎల్ఎంఎస్ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీ అనమాట. దీనికోసం అని చెప్పేసి మనం ఎల్ఎంఎస్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనకి అప్లికేషన్ సబ్మిట్ చేసేసిన తర్వాత మనకి ఈ విధంగా 30 డేస్ అనేది మనకి అప్రూవల్కి అనేది టైం తీసుకుంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ మీకు అప్లికేషన్ స్టేటస్ దగ్గర పెండింగ్ అని చెప్పేసి ఉంది కదా, ఈ పెండింగ్ అని పోయి అప్రూవల్ అనేది రావాలి. ఈ అప్రూవల్ ఎవరు ఇస్తారు? ఇక్కడ మనం ఏదైతే ఏజెన్సీ కూడా అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నామో వాళ్ళు మనకి అప్రూవల్ అనేది ఇస్తారు. కంపల్సరీ మీకు ఎవరికైతే ఆధార్ సెంటర్ మీకు ఇస్తా అని చెప్పేసి అన్నారో వాళ్ళ ఏజెన్సీ కూడా పెట్టుకోండి. మీరు ఎవరు పడితే వాళ్ళు పెట్టుకొని అప్లై చేశారంటే మీకు ఆ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది తప్ప అప్రూవల్ మాత్రం అవ్వదు. ఓకేనా? మనకు కంపల్సరీ ఇది 3 టైమ్స్ ఉంటుంది. 3 టైమ్స్ కన్నా ఎక్కువ అయితే మనం పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉండదు. ఎవరైతే మీకు ఆధార్ పాయింట్ ఇస్తా అంటారో అలాంటి వాళ్ళే వాళ్ళ ఏజెన్సీ కూడా పెట్టి ఇక్కడ మీరు అప్లై చేసుకోండి. ఓకేనా? మీకు దీనికి సంబంధించిన ఏమైనా హెల్ప్ ఏమైనా కావాలనుకుంటే నా Telegram గ్రూప్లో నాకు మెసేజ్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది, దాంట్లో మెసేజ్ చేయండి. ఓకేనా? లేదంటే call me 4 app ID number మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, స్క్రీన్ మీద కూడా వేస్తాను, దాన్ని కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అనేది కనుక్కోండి. ఓకేనా?